మీలో ఎంతమందికి తెలుసు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వల్ల ఇద్దరు యువకులు మరణించినటువంటి సిచ్యువేషన్? మొన్న డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన తెలంగాణలోని మెదక్ జిల్లాలో ఉన్నటువంటి చర్చికి రేవంత్ రెడ్డి గారు క్రిస్మస్ సందర్భంగా వచ్చారు. ఆ అనంతరం ఏడుపాయల దగ్గర కూడా టెంపుల్కు వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది రోడ్ల పక్కన. ఈ రోడ్ల పక్కన ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల వల్ల ఒక ఇద్దరు యువకులు మరణించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ని మనము ఈ మధ్యలో జరిగినటువంటి ఈ మధ్యకాలంలో సంధ్య థియేటర్లో అల్లు అర్జున్ విజిట్ చేయడం ద్వారా అక్కడ జనాలలో తోపులాట ఏర్పడిన తర్వాత ఒక తల్లి అలాగే కొడుకు ఇద్దరు, అందులో తల్లి మరణించింది, కొడుకు హాస్పిటల్లో క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు. ఈ విషయం మీద రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. బాధితులకు మేము అండగా ఉంటామని అల్లు అర్జున్ కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ స్పందించినా కూడా, ప్రెస్ మీట్లు పెట్టినా కూడా రేవంత్ రెడ్డి దాని మీద కంటిన్యూస్గా రెస్పాండ్ అవ్వడం జరిగింది. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అల్లు అర్జున్ను విచారణకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ చూస్తాం. అట్ the same time ఎలాగైతే అల్లు అర్జున్ అక్కడికి రావడం వల్లనే వీళ్ళు చనిపోయారని చెప్తున్నారో, అట్ the same time ఇప్పుడు మెదక్కి రేవంత్ రెడ్డి రావడం వల్ల అక్కడ ఆయన వస్తున్నందుకే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల వల్ల వాటికి విద్యుత్ షాక్ అనేది తగలడం ద్వారా వాటి వల్ల ఇద్దరు యువకులు ఆన్ the spot అప్పటిదప్పుడు ఆ విద్యుత్ షాక్ వల్ల బాడీ మొత్తం కంప్లీట్గా బ్లాక్ అయిపోయి చనిపోయినటువంటి పరిస్థితి. దీనికి ఇండైరెక్ట్గా ఎవరు కారణం? రేవంత్ రెడ్డి కదా. ఎలాగైతే సంధ్య థియేటర్లో అల్లు అర్జున్ రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల్లో ఇప్పుడు ఆ తల్లి బిడ్డలు ఏ విధంగానైతే ఆ జరగడం జరిగిందో, అట్ the same time ఎలా ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి మెదక్కు రావడం ద్వారానే ఆ ఇద్దరు యువకులకు కూడా ఆ ఎలక్ట్రిక్ షాక్ అనేది తగలడం ద్వారా ఈ ఘటన జరిగింది అనేది మనము ఆలోచించాలి. దీనికి ఎవరి మీద కేసు పెట్టాలి? అధికారంలో ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి దీనికి కారకుడు కాకుండా పోడు కదా. చట్టం ముందు అందరూ సమానులే. ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఈవెన్ ప్రెసిడెంటే కావచ్చు, అందరూ సమానమే. కాబట్టి ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డి రావడం ద్వారానే ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పాటు జరి జరగడం జరిగింది. రేవంత్ రెడ్డి రాకపోతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి ఉండకపో, దాని ద్వారా ఈ ఇద్దరు యువకులు ఈ విధమైనటువంటి ఎలక్ట్రిక్ షాక్ కూడా గురై చనిపోయేటువంటి పరిస్థితి కూడా రాకపో. కాబట్టి ఒకసారి మనం చూసుకుందాము, ఎక్కడ కూడా పెద్ద పెద్ద పత్రికల్లో ప్రధాన ఫ్రంట్ పేజీలలో ఎక్కడ కూడా ఈ న్యూస్ను రాయలేదు. ఎందుకు ఇట్లా అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళకు వత్తాసు పలకడమేనా దీనికి ప్రధాన కారణం? ఎక్కడనో రెండు కోట్లు ఆ బాధిత కుటుంబానికి ఫిల్మ్ ఇండస్ట్రీ ఇచ్చింది. మరి చనిపోయినటువంటి వారికి రేవంత్ రెడ్డి కనీసం వాళ్ళ కుటుంబాలను పరామర్శించింది లేదు. వాళ్లకు కనీసం ఇద్దరికి కోటి కోటి రూపాయల తరపున కూడా కేటాయించింది లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీ లాగా రెండు కోట్లు కూడా ఒక్కొక్కరికి కేటాయించింది లేదు. వాళ్ళిద్దరూ కూడా కుటుంబంలో పెద్దలు పెద్దవారు, కుటుంబ బాధ్యతలు మోస్తున్నటువంటి ఇద్దరు కుమారులు. మరి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? వాళ్ళు సామాన్య రైతు కుటుంబాలు. ఈ ఎంతో గారాబంగా ఇద్దరిని పెంచుకున్నారు, పెద్ద చేశారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల్ని మోయాల్సినటువంటి బాధ్యత, ఆ కుటుంబాన్ని మోయాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. కానీ ఆలోపే ఇది జరగడం జరిగింది. మరి దీనికంతటికి బాధ్యత ఎవరు వహించాలి? దీని మీద కేసు కూడా రిజిస్టర్ చేశారు. కానీ దీనికి ఎవరిని బాధ్యులుగా చేర్చుతారు? అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లనా, లేదు అని అంటే సీఎం రేవంత్ రెడ్డినా, లేదు అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడునా, లేదు అంటే మల్లికార్జున ఖర్గేనా, రాహుల్ గాంధీనా? ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి అన్న కావాలి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యులైనా కావాలి. వారి వల్లనే ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది, వీళ్ళకు షాక్ కొట్టడం జరిగింది. అవి కూడా ఇక్కడ పొలాలకు వెళ్ళే దగ్గర రోడ్ల పొంటి అక్కడ ఎలక్ట్రిక్ వైర్స్ తగిలే దగ్గర పెద్దగా రౌండ్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటి వల్ల వీళ్లకు నష్టం జరిగింది. దీనికి ఎవరిని బాధ్యులుగా మనం చేర్చాలి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున ఆ కుటుంబాలకు అండగా సీఎం రేవంత్ రెడ్డి దిగివచ్చి ఆ కుటుంబాలిద్దరికీ రెండు కోట్ల చొప్పున నష్టపరిహారాన్ని అందించాలి. అలాగే మృతుల్లో ఒకరికి మ్యారేజ్ అయ్యింది, వారికి భార్య ఉంది. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కేటాయించాలి. దీనికి పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి వహించాలి అని ఈ ప్రతిపక్ష పార్టీలు ప్రధానంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ ఘటనపై స్పందించేంత వరకు పోరాడాలని ఈ వీడియో ద్వారా నేను వారికి కోరుతా ఉన్నాను. అలాగే ప్రజలు కూడా ఆలోచించండి. సామాన్యుల మీద ఒక రకమైనటువంటి పరిపాలన, ముఖ్యమంత్రులు అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే వారి మీద ఒక పరిపాలన ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో జరుగుతుంది. దీనిని మీరందరూ ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకొని మనం ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనకుంది. Thank you.